రెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉచిత కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మూడు విడతలుగా కంటి వైద్య పరీక్షలను ఏర్పాటు చేసి నాలుగు వందల యాభై మూడు మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉచిత కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే మునుగోడులోని తన వ్యక్తిగత క్యాంపు కార్యాలయంలో మూడు విడతలు ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి నాలుగు వందల యాభై మూడు మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారు. ఈ నెల తొమ్మిది ఆదివారం రోజున నాంపల్లి మండల కేంద్రంలో నాలుగవ విడత ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలో నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరంలో స్థానిక నాయకులను, యువతను భాగస్వామ్యం చేసేలా హైదరాబాద్లోని తన నివాసంలో నాంపల్లి నాయకులతో సమావేశం నిర్వహించారు. రాజకీయాలలో ఉండే ప్రతి ఒక్కరూ సామాజిక సేవ అలవరుచుకోవాలని సూచించారు. ముఖ్యంగా యువతను సామాజిక కార్యక్రమాలలో భాగస్వామ్యం చేయాలని అన్నారు. తద్వారా రాబోయే తరాన్ని సామాజిక బాధ్యత గల మనుషులుగా తయారు చేయవచ్చని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా సామాజిక సేవ చేయాలనే ఆసక్తి ఉన్న యువకులతో టీంలు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. యువకులను సామాజిక కార్యక్రమాలలో భాగస్వామ్యం చేయడం వల్ల వారిలో వ్యక్తిత్వ వికాసం పెంపొందుతుందని, ఇది సమాజానికి చాలా మేలు చేస్తుందన్నారు.
మండలంలో ఒకటి ఫస్ట్ మెడికల్ ఈ ఈ క్యాంప్ చేసిన తర్వాత నైన్త్ దాదాపు ఐదు కౌంటర్లు ఐదు కౌంటర్లు పెడుతున్నాం సురేష్ మనం. ఒక ఇంకా టూ హండ్రెడ్ మెంబర్స్ ఒక ఒక అలాట్ చేస్తాం. Counter one, counter two, counter three, counter four. Mandal committee అనేది ఉండాలి. ఈ మండల కమిటీ మెంబర్స్ తొమ్మిది మెంబర్స్ మెంబర్స్ అనుకున్నాం, తొమ్మిది ఎగ్జిక్యూటివ్ కార్యవర్గ సభ్యులు అనుకున్నాం, పద్దెనిమిది మంది. ఈ పద్దెనిమిది మందితో మన మండల కమిటీ వేయాలి. పద్దెనిమిది మందిలో ఒక రెండు, ఇంకా పదిహేడు మందిని వేయాలి. సభ్యులు అంటే తొమ్మిది మంది, ఓ vice president, general secretary, secretary, treasurer అని పుట్టిగా ఒక పద్దెనిమిది మందికి అయితే పోస్టులు వస్తాయి కదా. వన్ ప్లస్ సెవెంటీన్ మెంబర్స్కి అయితే ఏదో ఒక పోస్ట్ అయితే వస్తుంది కదా. నేను అనేది ఏంటంటే ఈ మండల కమిటీ చేసిన తర్వాత ఎంతమంది పెడితే నాకు తెలిసి అక్కడ కూడా నైన్ ప్లస్ నైన్ గ్రామ శాఖ అధ్యక్షులు మొదలు పెడితే ఆ తొమ్మిది మంది మన గ్రామ శాఖ.